అతివేగం ప్రమాదకరమని భారీ వాహనాల వెనుక స్లోగన్స్ రాసుకుంటారు. కానీ అది చదివిన తర్వాతైనా నెమ్మదిగా వాహనాలు నడుపుదామని కొందరు వాహనదారులు అస్సలు అనుకోరు. ఇక కొందరైతే రయ్‌మంటూ దూసుకెళ్తూ తమ డ్రైవింగ్ ప్రతిభనంతా చూపించాలనుకుని ప్రమాదాల్లో పడుతుంటారు. ఒక్కోసారి వారిలో కొందరు ఊహించని రీతిలో ప్రాణాల మీదకు కూడా తెచ్చుకుంటారు. తాజాగా ఓ యువకుడు మిల్లర్ లారీని ఓవర్టేక్ చేయాలనుకుని దాని కింద పడిపోయాడు. అదృష్టం బావుండి ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ దృశ్యాలు అక్కడ సీసీటీవీలో రికార్డయ్యాయి. ఈ వీడియో చూసిన నెటిజన్లు యమధర్మరాజు లంచ్ బ్రేక్కు వెళ్ళినట్టున్నాడు అంటున్నారు. కాకినాడ జిల్లా తునికి చెందిన నరేంద్ర అనే యువకుడు ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్నాడు. ఆదివారం అతడు తేటగుంట జాతీయ రహదారి మీదుగా ఓ ఈవెంట్ షూట్కు బయలుదేరాడు. ఈ క్రమంలో తన బైక్ ముందు వెళ్తున్న మిల్లర్ను ఓవర్టేక్ చేసే క్రమంలో అదుపు తప్పి కింద పడిపోయాడు. మరుక్షణం అతని పైనుంచి మిల్లర్ దూసుకెళ్లిపోయింది. ఈ ప్రమాదంలో అతని రెండు కాళ్లకు గాయాలయ్యాయి. ఆ ప్రమాదాన్ని చూసిన వారంతా ఆ యువకుడు చనిపోయాడని భావించారు. కానీ లక్కీగా అతడు ప్రాణాలతో బయటపడటం చూసి అందరూ ఆశ్చర్యంతో పాటు ఆనందం వ్యక్తం చేశారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి.